karnataka లో రేపు పోలింగ్ కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసింది ఈసీ. మాండ్యా, సెంట్రల్ బెంగళూరు సహా మొత్తం పద్నాలుగు స్థానాల్లో రేపు పోలింగ్ జరగనుంది. కీలక నియోజకవర్గాలు, సమస్యాత్మక ప్రాంతాల్లో భారీగా బలగాలను మోహరించారు. ఓవైపు IT దాడులు, మరోవైపు అక్కడక్కడా గొడవలతో భద్రతను కట్టుదిట్టం చేశారు. karnataka ఎన్నికలకు సంబంధించి మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ ఆశ అందిస్తారు. ఆశ, చెప్పండి, సో సెకండ్ ఫేజ్ స్టార్ట్ అవబోతోంది, karnataka లో ఏ విధమైన ఏర్పాట్లను ఈసీ చేసింది?
Yes Jyothi, good morning. Karnataka రాష్ట్రంలో రెండవ మూడవ విడతల్లో ప్రత్యేకంగా ఈ ఏర్పాట్లు అనేవి చేయడం జరిగింది. అయితే మూడు రెండవ మూడవ విడతల్లో జరగబోయే లోక్సభ ఎన్నికలకు సంబంధించి ఇప్పటి వరకు ఎంతమంది ఓటర్లు ఉండేదనే ఉండేదనేది మనం ముందుగా చూసుకున్నట్లయితే తెలుగు ప్రాంతాలు ఏదైతే karnataka రాష్ట్రంలో తెలుగు ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతంలో ముందుగా రాయచూరు ప్రాంతం అధికంగా చెప్పుకోవచ్చు. అయితే రాయచూరు ప్రాంతంలోని మా ఎవరైతే ఈ యొక్క ఓటర్లు ఉన్నారో మహిళా ఓటర్లు తొమ్మిది లక్షల యాభై మూడు వేల నాలుగు వందల డెబ్బై మంది ఉంటే, ఇంకా పురుష ఓటర్లు అయితే తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఐదు వందల డెబ్బై రెండు మంది ఉన్నారు. అలాగే కొప్పల, బళ్ళారి, శివమొగ్గ, ఉడిపి, దక్షిణ కన్నడ, మైసూరు ఈ ప్రాంతాలు మెయిన్ గా తెలుగు వారు ఎక్కువగా ఈ ప్రాంతాల్లో ఉంటారు. Third phase, second phase overall గా చూసుకున్నట్టయితే ఇది కొప్పల ప్రాంతంలో పురుష ఓటర్లు ఎనిమిది లక్షల మంది ఉంటే మహిళా ఓటర్లు ఎనిమిది లక్షల అరవై రెండు అరవై రెండు వేల మంది ఉన్నారు. బళ్ళారి ప్రాంతం మెయిన్ గా తెలుగు వారు ఎక్కువగా ఉండే ప్రాంతం అది ఎనిమిది లక్షల అరవై ఒక్క వెయ్యి తొమ్మిది వందల ముప్పై నాలుగు మంది, అలాగే మహిళా ఓటర్లు ఎనిమిది లక్షల అరవై ఎనిమిది వేల నాలుగు వందల ఇరవై మూడు మంది ఉంటారు. సో ఇదే విధంగా karnataka రాష్ట్రంలో సెకండ్ ఫేజ్ లో అయితే ముఖ్యంగా మండ్యా ప్రాంతంలో తెలుగువారు ఉంటారు. అదే విధంగా బెంగళూరు నార్త్ ప్రాంతంలో ఇప్పుడు ఏదైతే ఈ యొక్క కేఆర్ పురం కానివ్వచ్చు, మార్తాల్లి ఇలాంటి ప్లేసెస్ ఏవైతే ఉంటాయో వాళ్ళ హైదరాబాద్ కి దగ్గరగా ఉన్నటువంటి కన్నడ ప్రాంతంగా తీసుకోవచ్చు. అందులో కూడా తెలుగు ఓటర్లు ఉంటారు. అయితే ప్రస్తుతానికైతే karnataka రాష్ట్రంలో రాజకీయ పాయింట్స్ చూసుకున్నట్లయితే IT raids ముఖ్యంగా ఎక్కువగా జరుగుతూ వస్తున్నాయి. దానికి సంబంధించి కూడా IT అధికారులు ఈ రెండు రోజుల రాత్రి అంటే నిన్న రాత్రి, ఈ రోజు రాత్రి అండ్ రేపు మార్నింగ్ వరకు కూడా ప్రత్యేకమైన నిఘా, ముఖ్యంగా జేడీఎస్ కాంగ్రెస్ పార్టీ నేతలపైన అధికారులపైన ప్రత్యేకమైన నిఘా కూడా పెడుతున్నారు. ఎందుకంటే అక్కడ మండ్యా ప్రాంతంలో ధన రాజకీయాలు జరుగుతున్నాయి, కుట్ర రాజకీయాలు జరుగుతున్నాయి అంటూ కూడా సుమలత ఏదైతే ఈసీకి ఫిర్యాదు చేశారో దానికి సంబంధించి కూడా జరుగుతున్నాయని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఈ యొక్క పద్నాలుగు పార్లమెంట్ నియోజకవర్గాలు ఏవైతే ఉన్నాయో ప్రాంతాలు చూసుకున్నట్లయితే ఉడిపి, చిక్కమంగళూరు, హాసన్, దక్షిణ కన్నడ, చిత్రదుర్గ, తుమకూరు, బెంగళూరు సెంట్రల్, బెంగళూరు నార్త్, బెంగళూరు సౌత్, బెంగళూరు రూరల్, అదేవిధంగా చామరాజపేట ఇలాంటి నగరాలు ఏవైతే ఉన్నాయో ఈ యొక్క పార్లమెంట్ నియోజకవర్గాల్లో ముఖ్యంగా ప్రత్యేకమైనటువంటి ఏర్పాట్లు కూడా చేశారు. సో నగరం అంటే karnataka ప్రాంతంలో ఉన్నటువంటి పద్నాలుగు పార్లమెంటు నియోజకవర్గాల్లో కూడా సుమారు యాభై ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది పోలింగ్ కేంద్రాలు కూడా ప్రత్యేకమైనటువంటి నిఘాతో పెట్టారు. అదే అదేవిధంగా మిగతా పద్నాలుగు పార్లమెంట్ ఏదైతే థర్డ్ ఫేజ్ లో ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి పోలీస్ సిబ్బందిని, అధికారులని, ఈ బ్యాటరీ ఆఫీసర్స్ ఎవరైతే ఉంటారో వారందరినీ కూడా ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. ఇంకా ఆర్మీ బెటాలియన్ కి సంబంధించి ఎవరైతే ఈ జంగల్ పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి ఉంటారో వారిని కూడా ప్రత్యేకంగా తీసుకురావడం జరిగింది. అయితే ఆంధ్ర రాష్ట్రంలో ఈవీఎంల విషయంలో కానివ్వచ్చు, పోలింగ్ బూత్ లో జరిగినటువంటి వివాదాలు ఏవైతే ఉన్నాయో అవి ఇక్కడ సంభవించకుండా మొన్న మండ్యాలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా ప్రత్యేకంగా దాని గురించి చర్చించారు. అదేవిధంగా ఇక్కడ అధికారులతోని జేడీఎస్ కి సంబంధించిన నాయకులతో కూడా ఆయన కూడా మాట్లాడి ముందుగానే వాళ్ళకి సలహా ఇవ్వడం జరిగింది. సో దాని పరిగణనలోకి తీసుకున్నారో మరి ఏమో కానీ ఇక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే ముఖ్యంగా ఈ ప్రాంతాల్లో ఏవైతే పోలింగ్ బూత్లు యాభై ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి కదా, ఆ కేంద్రాల్లోని ఈవీఎంలకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి నిఘా ఇంకా ఏర్పాట్లు కూడా జాగ్రత్తలు వహిస్తున్నారని కూడా మనం చెప్పొచ్చు. జ్యోతి,
ఆశా, ఏపీలో జరిగిన ఎలక్షన్స్ ని ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఖచ్చితంగా ఈవీఎంల మొరాయింపు, కొన్ని గంటలు పోలింగ్ ఆలస్యం అవడం అవన్నీ కూడా జరిగినాయి. సో ఇప్పుడు ఆ విషయంలో, ఈవీఎంల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు, ఎస్పెషల్గా అవి రిపీట్ అవ్వకుండా ఎటువంటి జాగ్రత్తలు ఈసీ తీసుకుంటుంది?
సో ఏదైతే మిగతా నాయకులు ఆంధ్ర రాష్ట్రానికి చెందినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా దాని గురించే ప్రత్యేకంగా ఇక్కడ ప్రచారంతో పాటు చర్చించేందుకు అంటూ వచ్చారు. సో అయితే ఈ ప్రాంతంలో ఈసీకి ముందుగా ఎవరైతే ఈ ధన రాజకీయాలు చేస్తున్నారనే ఫిర్యాదు చేశారో దాంతో పాటు ఈవీఎంలకు సంబంధించి యాభై ఎనిమిది వేల నూట అరవై తొమ్మిది పోలింగ్ బూత్లు ఉన్నాయి కదా, ఆ ప్రాంతాల్లోనే ముఖ్యంగా ఈ యొక్క ఈవీఎంలకు సంబంధించి కానివచ్చు, అక్కడ ఏర్పాట్లు అంటే కరెంటుకి సంబంధించి, సర్వర్లకు సంబంధించి కొత్త టెక్నాలజీతో కూడుకున్నటువంటి karnataka అనగానే ముందుగానే హైలీ క్వాలిఫైడ్ టెక్నాలజీ పరంగా ముందు ఉంటుంది. ఎప్పుడు కూడా ఈవీఎంల విషయంలోని రెండు వేల తొమ్మిది నుంచి కూడా ఇప్పటి వరకు ఎటువంటి సమస్య కూడా ఏర్పడలేదు. మొన్న జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఎక్కడ ఈవీఎంలకు సంబంధించి అయితే సమస్య ఏర్పడలేదు అని చెప్పారు. అయితే ఈ ప్రాంతంలో కాంగ్రెస్ జేడీఎస్ ప్రాంతానికి సంబంధించినంత వరకు బీజేపీ నాయకులు కూడా ప్రత్యేకమైన జాగ్రత్తలు కూడా వహిస్తున్నారు. అయితే బీజేపీ నాయకులు ఇప్పటి వరకు జేడీఎస్ మీద చేస్తున్నారు IT దాడులు, దాంతో పాటు ఈవీఎంల గురించి బీజేపీ నాయకులే దృష్టి పెడుతున్నారు, అందువలన ఇలా జరుగుతున్నాయని కూడా కాంగ్రెస్ వాళ్ళు ఆరోపిస్తున్నారు. సో అలాంటివి సంభవించకుండా ఇక్కడ ప్రత్యేకమైన ఏర్పాట్లు కూడా చేసిన పరిస్థితి ఉంది. జ్యోతి,
ఆశా, అంటే ఏపీ ఎలక్షన్స్ కి ముందు IT raids కానీ, లేకపోతే అలాగే వీటి మీద చంద్రబాబు కానీ, లేకపోతే మమతా బెనర్జీ కానీ వీళ్ళందరూ కూడా IT raids గురించి మాట్లాడుతున్నారు. బట్ ఇప్పుడు సెకండ్ ఫేజ్ లో ఉన్న తమిళనాడు కానీ లేకపోతే karnataka ని కంపేర్ చేసుకుంటే రెండు చోట్ల కూడా గత కొద్ది రోజుల నుంచి కూడా IT raids కొనసాగుతున్నాయి. బట్ ఇంకా karnataka విషయానికి వస్తే ఎస్పెషలీ గర్భ గర్భగుళ్ళు, ఆలయాలను కూడా వదలని పరిస్థితి. సో ఈ రోజు ఎటువంటి పరిస్థితులు ఉంటాయి? అంటే ఏమైనా కొనసాగే అవకాశం ఉందంటారా IT raids విషయంలో?
ఎస్ ఎస్ ఎగ్జాక్ట్లీ జ్యోతి, అదే నేను చెప్తూ ఉండేది ఏంటంటే ఈ ప్రాంతంలో ముఖ్యంగా మండ్యా ప్రాంతం ఉంది కదా, ఆ ప్రాంతంలో తెలుగువారు ఎక్కువగా ఉంటారు, జేడీఎస్ కాంగ్రెస్ కి సంబంధించిన నాయకులు కూడా ఎక్కువగా ఉంటారు. అయితే అదే ప్రాంతం నుంచి ఇండిపెండెంట్ గా సుమలత కూడా పోటీ చేస్తున్నారు. ఆవిడ ఈ ఈసీకి ఏం ఫిర్యాదు చేశారంటే ఇప్పుడు షుగర్ కేన్ సిటీగా మండ్యా ప్రాంతాన్ని పిలుస్తారు. అయితే షుగర్ కేన్ సిటీగా పిలుస్తారు, అక్కడ చెరుకు తోటల మధ్యలో సెకండ్ రోలో ఉన్నటువంటి మూడవ చెరుకు పంట ఏదైతే ఉందో ఆ లైన్ లోని ఇక్కడ ఒక రెడ్ కలర్ టవల్ తోని మూటగా ఒక నిధుల డబ్బు అనేది నగదు అనేది అక్కడ పెట్టారు అంటూ కూడా ఫిర్యాదు చేశారు. సో అదే విధంగా ఓటర్ల దగ్గరికి వెళ్ళి కూడా ఆయన డబ్బులు పంచుతున్నారనే దృశ్యాలు కూడా ఉన్నాయి అంటూ కూడా సుమలత చెప్పుకుంటూ వచ్చారు. సో అలాగే మొన్న గతంలో సిఎస్ పుట్టరాజు ఎవరైతే ఉన్నారో రెండు వారాల క్రితం ఆయన ఇంటి పైన, అదే విధంగా రేవన్న పీడబ్ల్యూడి మంత్రి ఎవరున్నారో ఆయన పైన ప్రత్యేకమైనటువంటి ఈ యొక్క IT సోదాలు జరిగాయి. అప్పుడు కుమారస్వామి, ముఖ్యమంత్రి కుమారస్వామి కూడా ఈ IT సోదాలు ఏవైతే జరుగుతున్నాయో దానికి సంబంధించి నేను నైట్ అంతా కూడా ధర్నా చేస్తాను ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ముందు కూర్చొని, ఏదైతే ఇప్పుడు జరుగుతున్నాయో అది ప్రత్యేకంగా జేడీఎస్ కాంగ్రెస్ నాయకుల మీద ఎందుకు జరుగుతున్నాయి, బీజేపీ వాళ్ళ మీద ఎందుకు జరగట్లేదు అంటూ కూడా ఆయన ప్రశ్నించారు. అయితే ఈ ధన రాజకీయాలు ఏవైతే జరుగుతున్నాయో మండ్యా ప్రాంతంలోని తుమ్మకూరు ప్రాంతంలో, అంటే ఇప్పుడు గతంలో హాసన్ ప్రాంతం నుంచి దేవేగౌడ హెచ్డి దేవేగౌడ పోటీ చేశారు. కానీ ఈసారి ఆయన ఆయన మనవడు ప్రజ్వల్ రేవన్న ఆ ప్రాంతంలో పెట్టి ఆయన మాత్రం ఇప్పుడు తుమ్మకూరు ప్రాంతం నుంచి పోటీ చేస్తున్నారు. సో అక్కడ కూడా ధన రాజకీయాలు జరుగుతున్నాయి, డబ్బులు పంచుతున్న పరిస్థితి ఉంది అంటూ కూడా, అందుకనే ముఖ్యంగా IT raids అనేవి జరుగుతూ వచ్చున్నాయి. గతంలో శాండిల్వుడ్ సినీ తారల మీద జరిగాయి. రెండు వారాల క్రితం నుంచి కూడా ముఖ్యంగా అధికారులు, జిల్లా పరిషత్కు సంబంధించిన అధికారులు, జూనియర్ ఇంజనీర్లు, ఆఫీసర్లు, వారితో పాటు ముఖ్యంగా జేడీఎస్ నేతలు, జేడీఎస్ ఫాలోవర్స్ ఎవరైతే ఉంటారో వారి ఇంట్ల పైన కూడా ప్రత్యేకమైనటువంటి నిఘాలు కూడా పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు వారికి చిక్కినటువంటి, వారికి దొరికినటువంటి ఈ నగదు ఏదైతే ఉందో దాని గురించి ఎటువంటి సమాచారం కూడా బయటికి రానివ్వట్లేదు. సమాచారం అంతా కూడా చాలా సైలెంట్ గా మెయింటైన్ చేస్తున్నారని కూడా మనం చెప్పుకోవచ్చు జ్యోతి. ఎందుకంటే వారు ఆ ప్రాంతానికి సంబంధించినంత వరకు రెండు వారాల క్రితం దొరికినటువంటి నగదు గురించి ఇక్కడ నిన్న నైట్ వరకు ప్రత్యేకమైన సోదాలు చేశారు. రెండు రోజులుగా కూడా ఎవరైతే ఈ జెడ్పీసీ చైర్మన్ ఉన్న చైర్పర్సన్ ఉన్నారో వారింటి పైన కూడా జేడీఎస్ కి సంబంధించిన నేత, సో వారి గురించి కూడా వీరు ఇన్ఫర్మేషన్ అనేది బయటకు రానివ్వట్లేదు. అంతా కూడా చాలా సైలెన్స్ గా మెయింటైన్ చేస్తున్నారు. మేబీ పోలింగ్ తర్వాత ఎవరి దగ్గర నుంచి ఎంత నిధులు వాళ్ళు అంటే పట్టారు, ఎన్ని దొరికాయి అనేది మనకి సమాచారం అందే అవకాశం కూడా ఉంది Jyothi.
All right, thank you Asha.